Welcome to KL TV.
ఓం నమ శివాయ. jaigurudatta. శ్రీమాత్రే నమః. భువనేశ్వరి రెండో పార్ట్ అండి ఇది. నన్ను నిరంతరం ఆరాధించేవారు దాన్ని దాటగలరు అని ఆ జగన్మాత చెప్పడం జరిగింది. ఆమెను బీజం హ్రీం ద్వారా సూచిస్తారు. ఇది లలితా సహస్రనామం 301లో వివరించబడింది. ఆమె మాయా బీజంలో హ్రీం రూపంలో ఉంటుంది. హ్రీంను ప్రాణం లేక శక్తి, శక్తి ప్రాణం అని కూడా పిలుస్తారు. అంటే శక్తిని ఆరాధించేవారు హ్రీంను శక్తి యొక్క ప్రాణ బీజం అని పిలుస్తారు. దీనినే భువనేశ్వరి బీజం అని కూడా పిలుస్తారు. లలితా సహస్రనామంలో 294లో భువనేశ్వరి నామం గురించి ఉంది. ప్రాణం ఉత్తమమైనది. హ్రీం బీజం ఓం వలె శక్తివంతమైనది. అందుకే పంచదశ మంత్రంలో ప్రతికూట లేదా సమూహం బీజ ముగుస్తుంది. హ్రీం అనేది ఆ మా బిందువుల కలయిక. ఆ అనేది అభివ్యక్తిని సూచిస్తుంది. రా అనేది అంతర్ముఖాన్ని సూచిస్తుంది. మడత పెట్టే చర్య మాయ చర్య. ఈ పరిపూర్ణతను మరియు బిందు బీజపైన ఒక చుక్క, బీజపైనున్న ఒక చుక్క, ఈ మూడిటిని నియంత్రిస్తుంది. కాబట్టి ఏమంటే అభివ్యక్తి. అంతర్ముఖతో కప్పబడిన శారీరక రూపము బీజ ఒక్క సాహిత్యము. అర్థము. దీని అర్థం మాయా లేదా భ్రాంతి. బ్రహ్మం చుట్టూ ఒక ముసుగుని కలిగిస్తుంది మరియు శక్తి యొక్క పరమ చైతన్యాన్ని గ్రహించినప్పుడే ఈ ముసుగు తొలగించబడుతుంది. గతిశక్తి పూర్తిగా గ్రహించబడకపోతే శివుని శక్తి, శివుడు యొక్క శిరశక్తిని స్పందనను అనుభవించడం సాధ్యం కాదు. నిజానికి ఈ బీజాను శివశక్తి బీజ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆ అంటే శివ బీజ, కామకళ, ఈ శక్తి బీజ. ఈ శక్తి బీజాలను రా బీజాన్ని రెండు బీజాలను కలిపి శివశక్తి బీజాలను ఏర్పరుస్తుంది. ఏదైనా బీజాక్షరంలో రా పాత్ర ముఖ్యమైనది. శబ్దము అన్ని శబ్దాలలో ప్రధానమైనది. హ్రీం జపించినప్పుడల్లా అది శాంతి మరియు శుభాన్ని ఇస్తుంది. ఏదైనా బీజంలో ఏ బీజాక్షరంలో బిందు ముఖ్యమైనది. అన్ని బీజాలలో బిందువు కలిగి ఉంటుంది, ముఖ్యమైనవే. ఉదాహరణకు హ, ఆ హ అనే అక్షరాన్ని తీసుకోండి. హ అనే అక్షరంలో ఒక చుక్క ఉంచితే హ. ఈ హ అనే అక్షరాన్ని తీసుకోండి. ఈ హ అనే అక్షరం పైన ఒక బిందుని ఉంచితే అది హం అవుతుంది. బిందు లేకుండా ఒక అక్షరం అక్షరంగానే ఉంటుంది. మరియు బిందు అక్షరం పైన బిందు ఉంచితే బీజమైతుంది. మరియు బ్రహ్మ విష్ణులు రుద్రులచే ఆశీర్వదించబడుతుంది. ఇది హృదయ చక్రం హం అక్షరముతో తన ప్రయాణాన్ని ప్రారంభించి గొంతు చక్రం అక్షరముతో తన ప్రయాణాన్ని ప్రారంభించి గొంతు చక్రం వరకు వెళ్ళి అంగిలి వరకు వెళ్తుంది. శివుడు యొక్క శక్తి యొక్క దారి తీసే.
దశాలకు మార్పు అవుతుంది. మరియు బ్రహ్మ విష్ణు రుద్రులచే ఆశీర్వదించబడుతుంది. ఇది హృదయ చక్రం. హం అక్షరముతో తన ప్రయాణాన్ని ప్రారంభించి గొంతు చక్రం వరకు వెళ్ళి ఓంతో కలిసి అంగిలి వరకు వెళ్తుంది. అక్కడ అది ఓం యొక్క మూడు భాగాలతో కలుస్తుంది. అంగిలి నుండి నుదుటి వరకు కదులుతుంది. అక్కడ కిరీట చక్రం ద్వారా దాన్ని విశ్వశక్తిని పొందుతుంది. శూన్య ప్రపంచంలోకి విశ్వవాక్యము ప్రవేశిస్తుంది. అక్కడ శక్తి పని చేయదు. బుర్ర పైభాగానికి పయనమవుతుంది. బ్రహ్మరంధ్రం ద్వారా మహాశూన్యంతో గొప్ప విశ్వవాక్యం సంబంధాన్ని ఏర్పరుస్తుంది. అక్కడ సృష్టి జరుగుతుంది. అది మరింత ముందుకి కదిలినప్పుడు సృష్టి అతీంద్ర శక్తిగా మారుతుంది. మరియు జీవం స్వయం ప్రకాశించే విశ్వ తేజాన్ని నుండి ఉనికిలోకి రావడం ప్రారంభమవుతుంది. అందుకే బిందువు శక్తి కలయిక నుండి పుట్టిన సూర్యుడుల ప్రకాశ బిందువైన బిందువు ప్రకాశ బిందువైన బిందు రూపంలో ఉండండి చెబుతారు. బీజం హ్రీం మరి శివశక్తుల కలయిక మధ్య ఎటువంటి తేడా లేదు. ఈ విశ్వము యొక్క ఉద్భావన సమయం, వినాశన స్థానం. భువనేశ్వరిని నాలుగు చేతులతో వర్ణించారు మరియు వివిధ అనగోగిలు, వివిధ ఆయుధాలు. సాధారణంగా లలితాంబిక విషయంలో ఆమె ముళ్ళు పాక్షం ఆమె ముళ్ళు పాశం పట్టుకుంటుంది. ఆమె అభయముద్రం కూడా కలిగి ఉంది. భద్రతను అందించే మరియు శాంతి భద్రతను అందించే చిహ్నము. వేరొక చేతిలో పులిని కలిగి ఉంది. పులి అనేది పాపుల వినాశనానికి కలయిక. కొన్ని వర్ణాలలో పులిని వర్ణించలేదు, మరి బదులుగా వరాలనిచ్చే. కొన్ని వర్ణాలలో పులిని వర్ణించలేదు, ఈ బదులుగా వరాలనిచ్చే ప్రసాదాన్ని సూచించే వరద ముద్ర వర్ణించబడింది. మహావిద్యలలో భువనేశ్వరి దేవి నాలుగవ విద్య, నాలుగో మహావిద్య. ఇది ఆధ్యాత్మిక మరియు భౌతిక విశ్వానికి సంబంధించిన ఒక దేవత. భువనేశ్వరి దేవి శౌర్య దేవత, అంతరిక్ష సృష్టికర్తగా పరిగణించబడుతుంది. భువనేశ్వరి దేవిని భక్తితో పూజించడం ద్వారా సంపద, శ్రేయస్సు, అదృష్టము, మనశ్శాంతి లభిస్తుంది. భువనేశ్వరి దేవి మరింత సమాచారము. dashamahavidya లు, 10 మహావిద్యలు, శక్తి మహా 10 విద్యలు, ఆ మహారూపాలు వివిధ అంశాలను కలిగి ఉంటాయి. ఉదాహరణకు కాలం, కరుణ, హృదయం, అందం, సృష్టి కలిగి ఉన్నాయి. భువనేశ్వరి దేవి యొక్క ప్రాముఖ్యత. భువనేశ్వరి దేవి సృష్టి, సంరక్షణ ఇంకా విలయాన్ని సూచిస్తుంది. ఆమెని పూజించడం ద్వారా భక్తులు సకల సుఖాలను పొందగలరు మరియు సర్వత్రా విజయాలను సాధించగలరు. భువనేశ్వరి దేవి యొక్క లక్షణాలు. భువనేశ్వరి దేవిని ఉదయించే సూర్యుడుల నుండి కాంతితో ప్రకాశించే దేవతగా వర్ణిస్తారు. ఆమెను పసుపు వర్ణంతో అలంకరిస్తారు.
అలంకరించబడి చూస్తారు. భువనేశ్వరి దేవి యొక్క మంత్రము భువనేశ్వరి దేవి ఓం భువనేశ్వరి నమః అని ఉంది. ఈ మంత్రాన్ని నిష్టగా జపించడం ద్వారా భక్తులు ఆమె అనుగ్రహం పొందుతారు. మంత్రము తీసుకోవాలి అని అంటే శ్రీ గురుదత్త ప్రభులునే గురువుగా భావించి, అమ్మనే శివయ్యనే గురువుగా భావించి తీసుకొని చేసుకోవచ్చు. వారి వారి ఇష్టంగా తీసుకోవాలి. ఆమె మంత్రాలు ఏకాక్షర మంత్రం, ఏకాక్షరి మంత్రం అని పిలుస్తారు. ఏకాక్షరి మంత్రం ఇది హ్రీం. రెండోది త్రా అక్షరము. మూడు అక్షరాలు పిలువబడేది. ఇది హోం హ్రీం హ్రీం. ఇక్కడ భువనేశ్వరి బీజ సంపుటీకరణ సరస్వతి మరియు లక్ష్మీదేవి బీజాల మధ్య, లక్ష్మీ బీజాల మధ్య లో ప్రారంభంలో ఈ చివరిలో ఉంది. భువనేశ్వరి దేవి, భువనేశ్వరి మాత ఉదయించే సూర్యుడి కాంతిలా కాంతితో ప్రకాశించే ఉదయించే దేవికి భాద్రపద శుక్ల పక్ష అష్టమి ఇది ప్రీతిపాత్రమైనది. ఈ దేవి సంపూర్ణ సౌమ్యమైనది. ఈ దేవిని ఉపాసించే కొడిని మూడో కన్ను తెరుచుకుంటుంది. భూత భవిష్యత్ వర్తమానం తెలుసుకోవచ్చు, శక్తి లభిస్తుంది. అంతేకాదు రాజ్య అధికారాన్ని, సమస్త సిద్ధులను, సమస్త సుఖభోగాలను ఈ దేవి అనుగ్రహంతో సాధకులు సాధించవచ్చు. శ్రీ భువనేశ్వరి మహావిద్య, శ్రీ భువనేశ్వరి మహావిద్య హ్రీం హ్రీం.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.